హలో అండి, Queen's Kitchen కి తిరిగి స్వాగతం. ఇప్పుడు మనం నెత్తాళ్ళు అని పిలువబడే ఎండు చేపల కూరని ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం. ఈ ఎండు చేపలని ఎండపెట్టి ఉప్పు వేసి స్టోర్ చేస్తారండి. వీటిలో ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. అలానే కాల్షియం, విటమిన్ ఏ, డి కూడా ఉంటాయి. ఆరోగ్యానికి ఈ చేపలు చాలా మంచిదండి. వీటిని గోంగూరతో అయినా పులుసు కూరలతో అయినా వండుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అయితే నేను ఇప్పుడు గోంగూర ఎండు చేపల కూర చేస్తున్నాను. దీనికోసం ముందుగా నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఈ నెత్తాళ్ళ యొక్క తల తోక తీసి శుభ్రంగా కడిగి ఈ ప్యాన్లో వేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఫైవ్ మినిట్స్ వేయించాలి. ఇవి కొంచెం వేగాక వీటిని తీసి మరొక బౌల్లో వేసుకొని అదే ప్యాన్ని మరలా శుభ్రంగా కడిగి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు అలానే రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని అన్నీ కూడా బాగా వేయించాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి అన్నీ బాగా వేగాక ఇప్పుడు ముందుగానే వేయించి పెట్టుకున్న నెత్తాళ్ళు వేసుకొని మరికొద్దిసేపు వీటన్నింటినీ వేయించాలి. ఇప్పుడు మూడు మీడియం సైజ్ టొమాటోలను ఇలా కట్ చేసుకున్నవి ఇందులో వేసి ఈ టొమాటోలన్నీ కూడా బాగా మగ్గి మెత్తపడిన తర్వాత ముందుగా నేను రెండు గుప్పెడల గోంగూరని శుభ్రంగా కడిగి ఉడికించుకొని ఇలా మెదుపుకున్నానండి. ఇప్పుడు ఈ గోంగూరను కూడా ఇందులో వేసి ఫైవ్ మినిట్స్ ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఈ గోంగూర బాగా ఉడికిందండి. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను. మీరు మీ రుచికి తగు విధంగా అడ్జస్ట్ చేసుకోండి. అలానే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి రెండు మూడు నిమిషాలు ఉడికించాలి. తర్వాత ఇందులో ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించాను. కూరంతా బాగా దగ్గర పడి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసి ఒకసారి అలా కలిపి స్టవ్ ఆఫ్ చేయటమే అండి. ఈ గోంగూర కొత్తిమీర కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ కొత్తిమీర వల్ల కూరకి మరింత అరోమా వస్తుందండి. మీరు కూడా ఇలా చేయాలి అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.